Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నేను Meesho నుంచి ఇప్పుడు సెలబ్రిటీస్ వేసుకున్న మంచి జార్జెట్ శారీస్ అనేది తెప్పించానండి. అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే. అవి ఎలా వచ్చిన రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను. ఇది ఫస్ట్ వచ్చేసి సుమగారు కట్టుకున్న శారీ అండి. చాలా బాగుంది. పిక్లు అయితే నాకు చాలా బాగా చూపించారండి. ఏంటంటే టీనేజర్స్ కానీ కొంతమంది అలా క్రియేటివ్ గా వేసుకోవడానికి బాగుంటుంది కదా అని తెప్పించానండి. మంచి పార్టీ వేర్ లాగా అయితే ఉంటుంది. మంచి బ్లూ కలర్ మీదే ఇలా చూడండి, రోజెస్ చూడండి ఇలా ఇచ్చారు. డిఫరెంట్ పింక్ కలర్ రోజెస్ ఇలా ఇచ్చారు. మనకి ఇలా లీవ్స్ కూడా ఇచ్చారు. క్లాత్ ఒక క్వాలిటీ కూడా బాగుందండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చిన లుక్ అనేది మీకు అర్థమవుతుంది. చూసారా, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, ఎయిటీ సెంటీమీటర్స్ అలా ఇచ్చారు. బట్ పిక్ లో అయితే సుమగారు అయితే చాలా బాగా కుట్టించుకున్నారండి. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా కుట్టించుకున్నారు. ఒకవేళ ఎవరికైనా ట్రై చేయాలంటే అలా ట్రై చేయొచ్చు అండి. పక్కన నేను పిక్ పెడతాను, ఒకసారి చూడండి. ఈ బ్లౌజ్ కావాలంటే ఈ బ్లౌజ్ వేసుకోండి. దీంట్లో లేకపోతే పింక్ కలర్, బ్లూ కలర్ అలా కావాలంటే అలా కావాలంటే అలా కూడా ట్రై చేయొచ్చు. వైట్ కలర్ కూడా కావాలంటే ట్రై చేయొచ్చు అనమాట. శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు చూడండి. శారీ మొత్తం ఇలానే ఉంది. క్లాత్ క్వాలిటీ అయితే బాగుందండి, బ్యూటిఫుల్ గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. కొంచెం క్లాస్ లుక్ అయితే ఉంటుంది. కొంతమందికి ఇలాంటి సింపుల్ శారీస్ వేసుకోవడానికి ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ శారీ అయితే బాగుంటుందండి. మనకి ప్లెయిన్ పార్ట్ అంటూ అలా ఏం లేదండి. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగుంది. పార్టీస్ కానీ, చిన్న చిన్న కిటీ పార్టీస్ కానీ, టీనేజర్స్ కానీ, ఏ ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సుమగారు వేసుకుంటే మాత్రం చాలా బాగుందండి లుక్. చూసారు కదా, చాలా బాగా వచ్చింది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజ్ ఫ్లవర్స్ యొక్క ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. కట్టుకున్నా కూడా ఎంత బాగా తెలుస్తుంది చూడండి అక్కడ కెమెరాలో. సేమ్ అలాగే ఉందండి బయట కూడా శారీ. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి దీపికా పడుకునే గారు కట్టుకున్న శారీ అండి. ఎంత స్మూత్ గా ఉందంటో చాలా బాగుందన్నమాట. పక్కన నేను పిక్ పెడతాను కూడా చూడండి. పళ్ళు పళ్ళు వచ్చేసి మనకు రన్నింగ్ పళ్ళు ఉన్నాయండి. బట్ క్లాత్ అయితే ఎంత స్మూత్ గా ఉందో, మనం కాటన్ ముట్టుకుంటే దూది ముట్టుకుంటే ఎలా అయితే ఉందో అలానే ఉంది. చాలా బాగుంది, సింపుల్ గా ఉందండి. మనకి మంచి క్రీమ్ కలర్ మీద white colour flowers, green colour leaves అని ఇచ్చారు. చాలా సింపుల్ గా ఉంది. వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది, క్లాస్ లుక్ అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది కూడా అంతే, టీనేజర్స్ కానీ ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు. పార్టీ కానీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ గా ఉందండి. టీనేజర్స్ కూడా క్యారీ చేసుకోవచ్చు అనమాట. మనకి శారీలో ప్లెయిన్ పార్ట్ అంటూ ఏమీ లేదండి. బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తానండి. చూసారు కదండి, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి సపరేట్ బ్లౌజ్ పీస్ అని ఇచ్చారు. శారీ అయితే ఎలా అయితే ఇచ్చారో బ్లౌజ్ కూడా అలానే ఉంది. కంప్లీట్లీ వన్ మీటర్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది. ఈ బ్లౌజ్ ని ఏం చేయాలంటే ఇక్కడ ఫ్రిల్స్ అనేది పెట్టుకొని త్రీ బై ఫోర్ ఇలా హ్యాండ్స్ అని పెట్టుకొని ఇలా బుట్ట హ్యాండ్స్ లాగానే ఇలా అంటారు కదా, ఎగ్జాక్ట్లీ నాకు చెప్పడం రావట్లేదు కానీ అలా కుట్టించుకోండి. లుక్ అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. లేకపోతే వైట్ కలర్ కానీ గ్రీన్ కలర్ బ్లౌజ్ కానీ ఏదైనా పేరప్ చేయాలంటే అలా కూడా చేయొచ్చు. ఈ శారీ యొక్క లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ శారీ అండి, నిహారిక గారు కట్టుకున్నారు. ఈ బ్లౌజ్ కూడా నిహారిక గారు కొంచెం డిఫరెంట్ గా ట్రై చేశారు. అది బ్లౌజ్ క్రాప్ టాప్ కానీ చాలా బాగుందండి. లుక్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా అలా ట్రై చేయాలంటే పక్కన నేను పిక్ పెడతాను చూడండి. ఇది కూడా మంచి బ్లూ కలర్ మీద మీరే చూడండి, ఇలా లోటస్ అనేది ఇచ్చారు. ఇక్కడ లీవ్స్ అనేది ఇచ్చారు. చాలా డీటెయిలింగ్ గా ఉందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుంది.
ఈ శారీస్ తో పాటు ఇంకా నేను టూ త్రీ శారీస్ అనేది ఆర్డర్ చేశానండి. ఆ సాయి పల్లవి గారు కట్టుకున్న శారీ, సునీత గారు కట్టుకున్న శారీ ఆర్డర్ చేసిన అవి అయితే క్యాన్సిల్ అయ్యాయండి. ఎప్పటి నుంచో ఈ శారీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా నేను Meesho లో కొన్నదే అండి. చాలా రోజుల క్రితం టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కొన్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ అరౌండ్ ఆ రేంజ్ లో వచ్చింది. ఇది కూడా మంచి జార్జెట్ క్లాత్ అండి, చాలా స్మూత్ గా ఉంటుంది. మనకి ఇలా ఇలా బాందిని డిజైన్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఒక లేస్ అని ఇచ్చారు. చాలా బాగుంటుందండి ఈ శారీ. దీంట్లో బ్లౌజ్ అయితే నేను కుట్టివ్వలేదండి. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎలా వచ్చింది లుక్ అనేది మీకు అర్థమవుతుందండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి త్రీ సైడ్స్ వచ్చేసి ఇలా లేస్ అని ఇచ్చేసి మొత్తం బాందిని అనమాట. మనకి థిక్ గ్రీన్, లైట్ గ్రీన్ ఇలా ఉందన్నమాట. కట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. నాకు ఈ శారీ మాత్రం చాలా బాగా నచ్చుతుంది. బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ అని ఇచ్చారు. బట్ నేను బ్లౌజ్ అనేది కుట్టించలేదండి దీంట్లో. బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ శారీ వేసుకున్న లైట్ వెయిట్ గా ఉంటుంది. ఎప్పుడైనా పార్టీ కానీ లేకపోతే డైలీ వేర్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. శారీ యొక్క లెంత్ అండ్ విత్ కూడా చాలా బాగుంది. ఏజ్ వాళ్ళని వేసుకోవచ్చు. మీరే చూడండి క్లాత్ ఎంత స్మూత్ గా ఉంటుంది. ఇది విత్ లేస్ తో ఇచ్చారు. చాలా బాగుంటుందండి శారీ. చూసారు కదా, శారీ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ గా వచ్చింది ఈ శారీ. లింక్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. లింక్ ఇప్పుడు శారీ ఉందో అవుట్ ఆఫ్ స్టాక్ ఉందో చూసి లింక్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. నా కోసం అన్నట్టుగా ఒక జ్యువెలరీ కూడా తెప్పించుకున్నాను అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదా ఇన్విజిబుల్ చైన్స్ అనేది. ఇలా అమ్మవారి లాకెట్ అనేది ఇలా అమ్మవారి లాకెట్ అనేది ఉంది. ఇన్విజిబుల్ చైన్స్ అన్నమాట. మొత్తం ఇలా మనకి గోల్డ్ ప్లేటెడ్ ఇచ్చారండి. అమ్మవారి లాకెట్ అనేది మీకు కనిపిస్తుంది కదా. Red and green colour stones అనేది ఇచ్చారు. కింద వచ్చేసి మనకి ఇలా పూసలు ఇచ్చారు, గుత్త పూసలు లాగా ఇలా పర్ల్స్ అని ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఇలా పర్ల్స్ లాగా ఇచ్చారు చూడండి, ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు హుక్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి చిన్న చైన్ లాగా, ఇది నెక్ వరకే వస్తుందండి. ఇలా ఇలా వస్తుంది అనమాట. వేసుకుంటే మాత్రం లుక్ అయితే ఇలా ఉంటుంది. ఎవరైనా వేసుకోవచ్చు, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, డ్రెస్సెస్ మీద కానీ, శారీస్ మీద కానీ, లెహంగాస్ మీద కానీ బాగుంటుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉందండి. మనం లాకెట్ తీసి వేరే లాకెట్ వేసుకోవడం అలా ఏం లేదండి. లాకెట్ వచ్చేసి మనకి అటాచ్ చేసే ఉందన్నమాట. దీనికి బాగుంటుందండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్స్ ఉన్నాయి, బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఫోర్ ప్లస్ రేటింగ్ ఉందండి. దీని కాస్ట్ చెప్తే నిజంగా మీరు షాక్ అవుతారు. వన్ నైన్టీ రూపీస్ కి వచ్చింది. వన్ నైన్టీ రూపీస్ కి ఇంత మంచి జ్యువెలరీ, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న జ్యువెలరీ అంటే వర్త్ it అండి. ఈ జ్యువెలరీ యొక్క లింక్ నేను కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట. మీరే చూస్తున్నారు కూడా, చాలా బాగా వచ్చింది. గోల్డ్ ప్లేట్ వచ్చింది. వన్ నైన్టీ రూపీస్ అంటే వర్త్ it అని చెప్పొచ్చండి. సో ఎప్పుడు ఎప్పుడో తీసుకున్నా అండి. ఇవి కూడా నేను Meesho లో టూ ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. ఇప్పటి వరకు ఎలాంటి కలర్ పోలేదండి. చాలా బాగుంటాయి. పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. మనం ఏదైనా ఎప్పుడైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ గోల్డ్ జ్యువెలరీ వేసుకొని గోల్డ్ జ్యువెలరీకి మ్యాచింగ్ పెట్టుకున్నా కూడా ఇవి కూడా గోల్డ్ అని అనుకుంటారు, అంత బాగా వచ్చింది. మొత్తం మనకు వచ్చేసి వన్ గ్రామ్ ఫినిషింగ్, మనకు డైమండ్ ఫినిషింగ్ అని ఇచ్చారు. చాలా బాగుంటుంది అనమాట. Five hundred rupees around four ninety nine five hundred rupees around orange లో వచ్చింది. ఎవరికైనా బుట్ట ఇలా పెద్దగా ఉండి ఇలా పెద్దగా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. మనకి ఇయర్ రింగ్స్ ఒకటి విడిగా పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అనమాట. బ్యూటిఫుల్ గా ఉంటుంది. బ్యాక్ సైడ్ పుష్ పిన్ అని ఇచ్చారు, ఇలా ఇచ్చారు అనమాట. నాకు చాలా బాగుంది. పెట్టుకున్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్ Meesho లో వా వావ్ బాగున్నాయి అన్నారు అనమాట. చాలా బాగుంటాయి అనమాట పెట్టుకుంటే మాత్రం. ఇంతవరకు నా కలర్ పోలేదండి. కింద మనకి స్టోన్ ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. స్టోన్స్ బ్లాక్ కావడం అలా కూడా ఏం లేదండి. చాలా బాగుంది. స్టోన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Meesho లో ఎంత బాగా వస్తాయని నేను అనుకోలేదండి, చాలా బాగా వచ్చాయి అనమాట.
వీడియోలో వేసుకుంటే ఉంటుంటాను కదండి, చాలా మంది అడుగుతూ ఉంటారు, ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి పర్ల్స్ అండి, ఇవి వచ్చేసి ముత్యాలు అండి, చిన్న ముత్యాలు. ముత్యాలు చాలా బాగుంటాయి కదా అనేసి నేను ఉంచి పెట్టుకున్నాను అనమాట. మన చైన్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట, త్రీ త్రీ లైన్స్ లాగా ఇలా ముత్యాలు ఇచ్చారు. ముత్యాల ఒక సైజ్ అనేది చిన్నగానే అండి, ప్యూర్ ముత్యాలు అయితే కాదు, ప్లాస్టిక్ ముత్యాలు అండి. ఇక్కడ కూడా మనకు అమ్మవారి లాకెట్ అని ఇచ్చారు, గోల్డ్ ప్లేట్ అని ఇచ్చారు. ఇక్కడ స్టోన్స్ మనకి ఇలా వచ్చేసి ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకు ముత్యాలు చైన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇది కూడా అంతే అండి, చిన్న పిల్లలు వేయచ్చు, లంగా మీద కానీ లెహంగాస్ మీద కానీ క్రాప్ టాప్ కైనా మన మన లాంటి పెద్దవాళ్ళైనా కూడా వేసుకోవచ్చు. ఇది వైట్ కలర్ ఉంది కాబట్టి మాక్సిమం అన్ని శారీస్ మీదకి అయితే మ్యాచ్ అవుతుంది అండి, అన్ని డ్రెస్సెస్ మీద కానీ శారీ అన్ని కలర్స్ మీదకి అయితే మ్యాచ్ అవుతుంది అనమాట. చాలా బాగా వచ్చింది. ఇది కూడా అంతే అండి, ఇది కూడా అంతే అండి, వేరే దానికైతే వేసుకోలేము అనమాట. ఒకవేళ కావాలంటే ఇలా తీసుకొని వేరే వేరే వేటికి వేరే వేటి చైన్స్కి ఏమైనా వేసుకోవాలంటే ఇలా తీసి వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కావాలంటే ఇలా తీసి వేసుకోవచ్చు, లేకపోతే వెనక నుంచి ఉక్కుండి తీయడం అయితే అలా అయితే ఏం లేదండి. బట్ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే అండి, వన్ సెవెంటీ రూపీస్ అరౌండ్ ఆ రేంజ్ లో వచ్చింది అనమాట. ఈ జ్యువెలరీ యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీటన్ని లింక్స్ కూడా కింద నేను ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా టూ శారీస్ బుక్ చేశాను అన్నాను కదా, అవి కూడా వచ్చుంటే బాగుండని నేను బుక్ చేశానండి. కావాలంటే నేను పక్కన పిక్ కూడా పెడతాను, మీరు ఒకసారి చెక్ చేయండి. వీటన్ని లింక్స్ కూడా కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీటన్ని లింక్స్ కూడా కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share, subscribe to my channel Fashion Ammayi. Bye friends.